ఈరోజు షూటింగ్ వెళ్ళబోతున్నాం కాబట్టి మీకు అద్భుతమైన అనుభవం చెప్పాలి. మేము క్షణాలు ఈ దానం ఆత్మ పనిలో రాకముందు సినిమా షూటింగు అదంతా సినిమా అనుకునేవాళ్ళమి. ఈ ఆత్మ పనిలోకి వచ్చిన తర్వాత మన నిజ జీవితం ఏదైతే సంసారమో సమాజం అంతా నిజం అనుకుంటున్నామో అది కూడా ఒక సినిమే.
సినిమే. ఆ సినిమాని నువ్వు కరెక్ట్గా ఆ కరెక్ట్ ఆ సినిమాలో కరెక్ట్ అయిన పాత్ర యాక్ట్ చేస్తున్నావా, ఆ కాత్ర పాత్రలో నీ యాక్టింగ్ పర్ఫార్మెన్స్ కరెక్ట్గా లేదా అని సత్యం చెప్పు. నీకు ఇచ్చిన పని నువ్వు కరెక్ట్గా యాక్ట్ చేయడమే సినిమా. ఇప్పుడు సినిమా షూటింగ్ వెళ్ళబోయే సినిమా అఖండ టూ మేము కొత్త స్టార్ట్ అయింది.
కాబట్టి
ఒక ఏడెనిమిది రోజులు షూటింగ్ జరుగుతుంది, అద్భుతంగా బాగా జరుగుతుంది. రామోజీ ఫిల్మ్ సిటీలో మేము ఇక్కడ స్టే అయ్యి ఉన్నాం. డైరెక్టర్ బోయపాటి సీను గారు, బాలకృష్ణ గారి కాంబినేషన్లో అఖండ టూ షూటింగ్ జరుగుతుంది.
కాబట్టి ఫైనల్ పాయింట్ ఏంటంటే, సినిమా ఎట్లాంటిదో నీ జీవితం మొత్తం కూడా సినిమా లాంటిదే. అది సినిమా వినాలంటే సినిమా వేరే, ఈ సినిమా వేరే కాదు, రెండు సినిమాలే. కాబట్టి ఈ రెండు సినిమాలను నమ్ముకోవద్దు, నీ ఆత్మ సత్యాన్ని నమ్ముకుంటే నీకు మంచి జరుగుతుంది.
ఈరోజు చెప్పబోయే అద్భుతమైన మా ధ్యానంలో వచ్చిన అనుభవం మీతోటి పంచుకుంటున్నాం ఆత్మ బంధువులందరూ.
నమస్తే మిత్రులారా.
కళ నుంచి మూడు
మాకు అనుభవంలోకి వచ్చింది ఏంటి అంటే, ఏది నువ్వు అనేది ఒక క్వశ్చన్ వేసినప్పుడు జాగృత అవస్థ అంటే మెలకువ అనేది జాగృత అవస్థ. ఈ జాగృత అవస్థ నిద్ర స్థితికి పోయినప్పుడు జాగృత అవస్థ లేదు. అలాగా కలలోకి వెళ్ళిపోతున్నాం. కలలో ఒక కొంత జరుగుతుంది, ఒక ప్రపంచం ఉంది, అదంతా జరుగుతుంది. కల కూడా కరిగిపోయి శూన్య స్థితిలోకి వెళ్తుంది, ఈ నిద్ర స్థితిలోకి వెళ్తుంది.
నిద్రస్థితే.
అసలు ఈ మూడిట్లు ఎవరు నువ్వు?
కానీ ఈ మూటిని గమనిస్తుంది. ప్రపంచంలో ఉన్నప్పుడు అన్ని గుర్తుంటున్నాయి,
అన్ని గుర్తున్నాయి, నిద్రలో గుర్తులేవు.
నిద్రలో గుర్తులేవు. కలలో ఉన్నప్పుడు కలలో ఎవరు వస్తున్నారో, కళ ఎక్కడికి వెళ్తున్నామని గుర్తుంటుంది. నిద్ర గాఢ నిద్రపోయినప్పుడు గుర్తుంటుంది, నేను బాగా నిద్రపోయిన సంగతి తెలుస్తుంది. కానీ ఈ మూటిని చూస్తున్నది ఎవరు? నాలుగో స్థితి అంటారే కనిపి స్థితి.
అదే ఆత్మస్థితి, అదే కనిపించిన
వీటన్నిటినీ గమనిస్తూ కరుగుతూ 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 ఎన్నగరిగినట్టుగా పగులంతా నువ్వు ఎన్నెన్నో విషయాలు ఎంతెంతో వింతలు చూస్తున్నావు.
సాక్షి సాక్షిగా
అప్పుల బాధ, ఫ్యామిలీ బాధ, సంసార బాధ, ప్రపంచ బాధలన్నీ చూస్తున్నా నేను అనుకుంటున్నావు.
ఇదే నేను అనుకున్నావు, నిద్రలో లేదు,
లేదు, ఇది పండుకుంటున్నావు, కళ షార్ట్ అవుతుంది.
కలగా
కళలో ఒక పెద్ద పుల్లి అమ్మని పడుతుంది, అప్పులో లేదు అడుగుతున్నారు, కళ టెన్షన్ పడుతున్నావు టెన్షన్ పడుతున్నావు, బాగా గాఢ నిద్రపోయి కళ లేదు.
కల కూడా లేదు,
కళలోకి వెళ్ళిన తర్వాత గాఢ నిద్రలో ఏమీ లేదు, ప్రపంచం లేదు, కళ లేదు, సూక్ష్మంగా శూన్య స్థితిలో హ్యాపీగా నిద్రపోతున్నావు.
శూన్య స్థితి.
కానీ అది నీకు తెలుస్తుంది, కానీ మళ్ళీ లెగుస్తున్నావు. కానీ ఇదేంటంటే ఇది విశ్వంలో నాడే నాటక సీన్ సిస్టమ్ లాగా సో మారుతూ
సైన్ సిస్టమ్ లాగా జాగృత మారుతూ కలగా కల మారుతూ శూన్యంగా నిరంతరం సైంటిస్ట్లాగా ప్రక్రియ జరుగుతుంది. కాబట్టి ఈ మూడు నువ్వు కాదు, సాక్షిగా సాక్షిగా ఉన్నదే నువ్వనే ఒక సత్యాన్ని.
కాదు సత్యాన్ని మళ్ళీ అదే నేను ఇప్పుడు మాట్లాడే నేనే. నేను రామలక్ష్మణు, నేను ఏషోబు, నేను సుబ్బారావు, నేను భాష, నేను రామకృష్ణ, నేను లక్ష్మిని, నేను సుబ్బాయమని, నేను ఇంకొకటి.
నేను సుబ్బారావు,
నేనులు అన్నీ కలిపితే ఉండదు ఒకే నేను.
ఆ నేను వచ్చిన పేర్లే
ఆ నేనులో నుంచి వచ్చిన పుట్టినయే ఈ పేరులన్నీ. పేరులన్నీ
నేను నేను శాశ్వతము, పేర్లు అశాశ్వతము.
అశాశ్వతం. అందుకని పేర్ల ద్వారా నేను పుట్టలేదు, నేను ద్వారా పేర్లు పుట్టినాయి. కాబట్టి నేనే ఆత్మస్థితి, నేనే భగవంతుడి స్థితి, నేననేదే విశ్వస్థితి, నేననేదే అంతటా ఉండే స్థితి అని సత్యాన్ని ఈ సందర్భం చెబుతున్నాను. నేనులోంచి వచ్చిన ఈ రూపాలన్నీ, ఈ రూపాలన్నీ మార్పులన్నీ కూడా మార్పులన్నీ మాయమైపోతుంటుంది. కానీ నేననేది శాశ్వతం, నేననేది భగవంతుడి తత్వం, నేననేది విశ్వతత్వం, ఆత్మస్థితి.
నేనే ఆత్మ.
ఓకే,
ఇప్పుడు చెప్పబోయే సత్యం ఏంటంటే మిత్రులారా, ఇంతకుముందు మేము చెప్పాము వీడియోలో కొంత పర్లేదు, కొత్త వీడియోలో కొంత వస్తున్నాం. ప్రతి విషయంలో కూడా మన కొన్ని కొన్ని మనం దగ్గు మందు తీసుకున్నప్పుడు కానీ, ఏదైనా కొన్ని వస్తువులు తీసుకున్నప్పుడు వాటిలో ఒక సీటు పెట్టి దాంట్లో ఎట్లా వాడాలనేది ఒక పొందుపరుస్తాడు. అంటే అన్ని అంటే ఐదు లాంగ్వేజ్లు ఆరు లాంగ్వేజ్లు ఒక దగ్గు మందు తీసుకున్నాను అనుకో, దాంట్లో వచ్చి ఒక సీటు పెడతారు. పెట్టి ఐదు ఐదు లాంగ్వేజ్ల్లో దీన్ని రెండు మూతలు తీసుకుంటే నీ దేహాన్ని ఉపయోగపడుద్ది, ఒక్క మూత తీసుకుంటే దీనికి ఉపయోగకరం కాదు, నాలుగు మూతలు తీసుకుంటే అది నీకు డేంజర్ అని దాంట్లో సీట్లో పొందుపరుస్తాడు. అట్లాగా ప్రతి ఐటమ్స్లో కూడా ఒక సీటు ఉంటుంది, దాంట్లో దాన్ని ఎలా వాడాలి, దాన్ని ఎలా వాడితే నీకు ఉపయోగకరం ఉందనేది. అట్లాగే ఈ సందర్భంగా నేను చెప్పబోయే సత్యం ఏంటంటే మిత్రులారా, మన లోపటే <clears throat> నీ లోపటే ఒక చీటీ ఉంది, భగవంతుడు పెట్టాడు.
అది భగవంతుడు పెట్టాడు.
నేను పుట్టుపోతే భగవంతుడు చీటు పెట్టే భూమి మీద పంపాడు. నువ్వు ఒంటరిగా కూర్చొని అంతరాత్మలోకి దేహ స్వరంలోకి నువ్వు పోయి ఆ సీటు ఓపెన్ చేసి చూసుకుంటే నువ్వు ఏమి తినాలి, ఏమి తాగాలి, ఎన్ని రోజుల్లో ఉంటావు, నువ్వు ఏమి చెయ్యాలి, ఇది ప్రపంచం అనిత్యము నిత్యమా అనేది మొత్తం బయోగ్రాఫ్ దాంట్లోనే ఉంది. కాబట్టి ఆ సీటును ఓపెన్ చేయాలంటే ఒకే ఒక మార్గం, నీ లోపట నువ్వు పరకాయ ప్రవేశం చేస్తే కానీ ఆ సీటు అంతరాత్మ అర్థమవుతుంది. ఈ ప్రపంచం
మనం ఏం మనం ఏం చేస్తున్నామంటే బయట ప్రపంచమైన సీట్లు చదువుతున్నాం తప్ప మన లోపల సీటు చదవటం మానేశాం. కాబట్టి ఈ సందర్భంగా ఆ సీటు చదవాలంటే అది దాని పేరే ధ్యానం, దాని పేరే ఇన్న ఇన్నర్ ట్రావెల్స్ అంటారు దీన్ని.
అంతరాత్మ.
దీన్ని చేయగలిగితే ఆ సీటు మనం పర్ఫెక్ట్గా చదువుకోవచ్చు, దానిలో ఉన్న క్లారిటీ మనం తెలుసుకోవచ్చు. Okay, thank you, thank you.